Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో ఎంపీడీఓ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి విజయ్ కుమార్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా జాతీయ పతాకం ఎగురవేశారు. ఆమె ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతోమంది సమరయోధుల త్యాగఫలమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా అన్నారు. గురువారం స్వాతంత్ర్య దినోత్సవం వేడుకల్లో భాగంగా శంఖవరంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే సత్యప్రభ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న స్వాతంత్ర్యం ఎంతోమంది సమరయోధుల త్యాగఫలమని ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరపుల సత్యప్రభరాజా అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వందల ఏళ్లపాటు విదేశీయుల కబంధహస్తాల్లో ఉన్న భారతదేశానికి విముక్తి కల్పించడంలో ఎందరో భారతీయులు ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేళ అందరం కలిసి దేశ సమగ్రాభివృద్ధికి పాటుపడదామని సత్యప్రభ పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులతో ఎమ్మెల్యే సత్యప్రభ జాతీయ జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎస్వి రమణ, పర్వత సురేష్, వెన్నా శివ, ఎంపీపీ పర్వత రాజబాబు, బద్ది రామారావు, ఉల్లి వీరభద్రరావు, మేకల కృష్ణ, బొర్రా వాసు, జల్లా శ్రీను, బొమ్మిడి కానేటి వెంకటరమణ, రాజాల చిట్టిబాబు, వైద్య సిబ్బంది, వెలుగు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి మేడం ఒకసారి.
అలాగే ఇతర పెద్దలు, అలాగే పత్రికా మిత్రులు, పాత్రిక మిత్రులు, అలాగే వచ్చిన టీడీపీ అలాగే జనసేన నాయకులు మరియు ప్రజలు మరియు పిల్లలు అందరికీ కూడా నా స్వాగతం, సుస్వాగతం.
మీ నాయకుడు ఇప్పుడు
Salute! Order! Salute! Order! Salute! Order! Jai Hind.
Suhasini సుమధుర భాషిని సుఖదం వరదం మాతరం
Salute! Order! Salute! Order! Salute! Order!
రంగు రంగుల జెండా మన రంగు రంగుల రండి ఓ బాలులార రండి బయలుదేర ఇక జెండా ఎగురవేయ తూర్పున సాగిపోవు రంగు రంగుల జెండా మన రంగు రంగుల జెండా. India got freedom on this day in 1947. I love my country very much. I proud to be an Indian. Jai Hind.
రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా ఉన్నత స్థానాలకు వెళ్తారని కోరుకుంటూ మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవపు శుభ
మంచి భవిష్యత్తు తీసుకొచ్చి మన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన స్వాతంత్రోద్యమంలో సమిధలుగా మారిన వారందరినీ ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ, ఎందరో మహానుభావుల కృషి ఫలితం ఈ రోజు మనందరం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రం, వారు ఏ స్వేచ్ఛ స్వాతంత్ర శాంతి భద్రతల కోసం అయితే వారి సమిధులుగా మారారో ఈరోజు తప్పకుండా మనం వారిని గుర్తించుకుని స్మరించుకుని వారికి కృతజ్ఞతలు తెలుపుకోవడం అన్నది మన గురుతర బాధ్యత. అదేవిధంగా వారు అప్పగించిన స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని, శాంతి భద్రతల్ని మనం సమన్వయం చేస్తూ మన భవిష్యత్తు భావి తరాలకు కూడా అన్నది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆగస్టు 15, 1947లో మన మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఎగరవేసిన జాతీయ జెండా ఆ క్షణం అన్నది మనందరికీ ఒక గర్వకారణం. వారందరూ ఎందరో మహానుభావులు, మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే, దుర్గాబాయి దేశ్ముఖ్, బాలగంగాధర్ తిలక్, ఇలా ఎంతో మంది మహానుభావులు సమిధులయ్యి ఈరోజు ఈ స్వేచ్ఛని, ఈ స్వాతంత్రాన్ని మనకి సాధించి మనకి అప్పచెప్పారు. వారందరి ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని మనం భావితరాలకి మన ఈ దేశ పౌరులుగా ఈ శాంతి భద్రతల్ని కాపాడడం అనేది మన గురుతర బాధ్యత. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Please do like, share, subscribe.